మంచి మనస్సాక్షిని కాపాడుకోవాలి. మనస్సాక్షి ఎంతమందికి ఉంది? మిగిలిన వాళ్ళకి లేదా? మనస్సాక్షి లేదా? ఎక్కడుందో మనస్సాక్షి? ఎక్కడుందో తెలియదు, కానీ మన మనస్సాక్షి మనతో మాట్లాడుతుంది. ఏ తప్పు తప్పు ఎన్నిసార్లు చెప్పిద్ది? కొద్దిసేపే చెప్పిద్ది, కొన్ని రోజులే చెప్పిద్ది. నువ్వు మనస్సాక్షి గద్దింపుకు లోబడకపోతే నీ మనస్సాక్షి నిద్రపోద్ది, ఇంకా మనస్సాక్షి చచ్చిపోద్ది. ఇంకా ఏ తప్పు చేసినా, వాడు ఏం చేసినా వాడికి ఏం అనిపించదు. చూడండి, ఇవాళ కొంతమందికి కారణం వాళ్ళ మనస్సాక్షి చచ్చిపోయింది. నీకు మంచి మనస్సాక్షి ఉంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడతావో చచ్చిన మనస్సాక్షి ఉజ్జీవించబడుతుంది. అపరాధముల చేత దోషముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మనల్ని బతికించాడు. మారు మనసు పొందిన తర్వాత మన మనస్సాక్షి సున్నితంగా ఉంటుంది. బాప్తిజం పొంది బయటకు వచ్చిన తర్వాత నీ మనస్సాక్షి చాలా సున్నితంగా ఉంటుంది. మనస్సాక్షి గద్దింపులకు మనం లోబడాలండి. నీ మనస్సాక్షి ఎప్పుడైతే తప్పు అని చెబుతుందో వెంటనే నువ్వు పాపంలో పడవు, పాపంలో పడవు. పడిపోతున్నాను పడిపోతున్నాను అన్నారు చూడండి, పడిపోక ముందు ప్రభువు నీకు హెచ్చరిస్తాడు. నీ మనస్సాక్షి నిన్ను హెచ్చరిస్తుంది. నువ్వు చేసే తప్పు, ఆ దారిలో వెళ్ళకు. నువ్వు చేసే తప్పు, అక్కడ కూర్చోకు. నువ్వు చూసేది తప్పు, అది మూసే. నువ్వు చూసేది తప్పు, అక్కడ అలా మాట్లాడకు అని నీ మనస్సాక్షి నిన్ను హెచ్చరిస్తుంది. యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు అని బైబిల్లో ఉంది కదా. కొంతమంది యవ్వనస్తులు చెప్తుంటారు, యవ్వనస్తులం కదండి, మారు మనసు పొందినా కూడా తప్పుదారులు పడతాము అని ఉంది కదా బైబిల్లో, అలాగే పడిపోతున్నాము. త్రొట్టిల్లటం అంటే ఏంటండి? యవ్వనస్తులకు శోధన వస్తే త్రొట్టిల్లుతారు, కానీ తప్పక పడిపోతారు అని బైబిల్లో ఎక్కడా లేదు. ప్రభువా అన్నావనుకో, ఆయన నీ హస్తాన్ని పట్టుకుంటాడు, శోధనలో పడకుండా నన్ను కాపాడుతాడు. ఎవడైనా విశ్వాసి శోధన సమయం వచ్చినప్పుడు కేక వేయాలి. పడిపోయేటప్పుడు, శోధన వచ్చినప్పుడు, పోరాటం వచ్చినప్పుడు ప్రభువా అను, అంతే.